హాయ్ అండి, మీలో ఎవరన్నా Malaysia వస్తే మీరు కంపల్సరీగా ఎక్కడ ఉండాలి అని వెతికేటప్పుడు Regalia suites and stays గురించి అయితే ఒకసారి సెర్చ్ చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ఎందుకనంటే ఈ హోమ్ స్టేస్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి నేను మీకు ఈ హోమ్ స్టే వ్యూ చూపిస్తాను. అండ్ ఈ హోమ్ స్టేలో అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి ఇన్ఫినిటీ పూల్ అనమాట. చూడండి ఎంత బాగుందో, మనకి వెనకాల మొత్తం బిల్డింగ్స్, సిటీ మొత్తం కనిపిస్తుంది. ఈ వ్యూ కోసమన్నా ఒక్కసారన్నా మీరు ఇక్కడ ఉండాలి. అంతేకాదు 5th ఫ్లోర్లో సి బ్లాక్లో కూడా ఈ స్విమ్మింగ్ పూల్ ఉంటుందండి. ఎంత అంటే చాలా బాగుంటుంది ఈ స్విమ్మింగ్ పూల్. అండ్ అంతేకాదు ఈ స్విమ్మింగ్ పూల్స్లో పిల్లలు నేర్చుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అండ్ మనం వాక్ చేస్తూ ముందుకెళ్తే కూడా మొత్తం గ్రీనిష్గా ఉంటుంది. మనం ఫొటోస్ దిగొచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు, రిలాక్స్ అవ్వడానికి ప్లేస్ ఉంటుంది. ఎక్కువ మంది క్రౌడెడ్గా కూడా ఉండదు అనమాట. అండ్ అంతేకాదు నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ వ్యూ అంతా కూడా చెట్లతో ఫుల్ ఉంటుంది. ఇది 5th ఫ్లోర్లో ఉందన్నమాట, గ్రౌండ్ ఫ్లోర్ కాదు. ఇలా మనకి హోమ్ స్టేలో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఫీచర్స్ ఉంటాయి. ఎక్కువగా గ్రీనిష్గా అయితే ఉంటుంది అనమాట ఈ హోమ్ స్టే. మీరు ఎప్పుడైనా వస్తే కంపల్సరీగా ఇది ఒక ఆప్షన్ లాగా అయితే కన్సిడర్ చేయండి. నాకు వచ్చేసి అరౌండ్ 1500 రూపీస్ అయితే పడిందనమాట. అండ్ ఇది చూడండి కింద వ్యూ, నేను 5th floor నుంచి అయితే షూట్ చేశాను. ఇలా చాలా బాగుంటుంది. మనకి మెట్రో కానీ, ఎల్ఆర్టీ కానీ, ఎంఆర్టీ కానీ ఇవన్నీ దగ్గరగా ఉంటాయి. అండ్ మీకు కేఎల్ సెంట్రల్ కనెక్ట్ చేసే మెట్రో అయితే చాలా దగ్గరగా ఉంటుందండి. ఈ వ్యూ నైట్ అనమాట. చూడండి హోటల్ నైట్ ఎలా ఉందో, నైట్ కూడా చాలా బాగుంటుంది. ఫుల్ లైటింగ్స్తో బిల్డింగ్స్ కలకలలాడుతూ ఉంటుంది అనమాట. అండ్ అంతేకాదు ఈ నైట్ వ్యూ చూడండి, ఇన్ఫినిటీ పూల్ ఎంత బాగుందో. ఎప్పుడు వెళ్ళినా ఏ టైంలో అయినా మీకు జనాలు కనిపిస్తూనే ఉంటారనమాట. అంత ఫేమస్ ఇక్కడ ఇన్ఫినిటీ పూల్ వచ్చేసి. చాలామంది ఈ పూల్ కోసమే బుక్ చేసుకుంటారు. ఒక రోజంతా స్పెండ్ చేస్తూ ఉంటారనమాట ఈ ఇన్ఫినిటీ పూల్లో. మీరు చూస్తే ఈ ఇన్ఫినిటీ పూల్ నుంచి మనకి కేఎల్ టవర్స్, పెట్రోనాస్ టవర్స్ అన్నీ కనిపిస్తాయి. అండ్ మీరు ఇది ఎయిర్బిఎన్బిలో బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు ఇక్కడ ఫొటోస్ దిగొచ్చు. అండ్ ఇంతే కాదు ఇక్కడ ఫిషెస్ కూడా ఉన్నాయి చూడండి, నియో ఫిషెస్. వీళ్ళు వాటిని పెంచుతారనమాట. సో పిల్లలకి బాగా నచ్చుతుంది. అండ్ మేముంది సి బ్లాక్ అనమాట. సో ఇది ఎంట్రన్స్ చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు ఫ్లోర్స్ని కానీ. అండ్ అంతేకాదు మనకి ఈ హోమ్ స్టేస్లోని లాట్ ఆఫ్ ఫుడ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి అన్నమాట. మీకు నచ్చిన ఫుడ్ని మీరు తినొచ్చు. మీరు కావాలనుకుంటే ఇక్కడ తీసుకొని మార్ట్లో మనం కుకింగ్ కూడా చేసుకోవచ్చు. పక్కన కూడా సన్వేపుత్ర మాల్ ఉంటుందండి. మీరు అక్కడికి వెళ్ళి కూడా ఫుడ్ని అయితే తెచ్చుకొని కుక్ చేసుకొని అయితే తినొచ్చు. ఎటువంటి ప్రాబ్లము ఉండదు. అండ్ అంతేకాదు ఈ హోమ్ స్టేస్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే మీకు వాషింగ్ మిషన్ వస్తుంది, కుకింగ్ చేసుకోవడానికి వస్తుంది, ఒక హోమ్లీ ఫీలింగ్ అయితే ఉంటుంది. నేను దాదాపుగా 5 డేస్ ఉన్నామన్నమాట. 3 డేస్ మేము కుకింగే చేసుకున్నాము. మీకు ఇక్కడ జిమ్ యాక్సెస్ ఉంటుంది అండ్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇది లేదు అని చెప్పడానికి లేదండి. ఈజీ ట్రాన్స్పోర్టేషన్ అన్నిటికీ దగ్గరగా ఉంటుంది అండ్ మాల్స్ పక్కనే ఉంటాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు ఎయిర్బిఎన్బిలో బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, మీకు కొంచెం తక్కువ కాస్ట్కి వస్తుంది. అలా కాకుండా మీరు కనుక Booking.com అగోడాలో చూస్తే ఇవి 4000 5000 కనిపిస్తాయి. కానీ ఎయిర్బిఎన్బిలో 1500 1600కి వస్తాయి. కొన్ని కొన్నిసార్లు షేర్డ్ వస్తాయి, అంటే 2-3 మెంబర్స్ రూమ్స్ని కలిపి వాళ్ళు ఇస్తారనమాట. లైక్ 3 BHK అనుకోండి, 3 రూమ్స్ని సపరేట్గా ఇస్తారు. కానీ common washroom, common cooking and common washing machine ఇలా ఇస్తారు. అది కూడా బాగానే అనిపించింది మాకు. ఫస్ట్ టైం షేరింగ్ బేసిస్లో తీసుకున్నా కానీ నాకు బాగానే అనిపించిందండి. ఎందుకంటే మేము ఇద్దరమే ఉన్నాము, పెద్దది అవసరం లేదు. అండ్ ఇక్కడ వాటర్ పట్టుకోవడానికి కూడా ఫెసిలిటీస్ ఉంటాయి. ఇంకా మా రూమ్ చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను మా కిచెన్ చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో. మనకి అక్కడ కూర్చొని కుక్ చేసుకొని తినడానికి సోఫా ఉంది. అండ్ అంతేకాదు నీట్గా చక్కగా చైర్స్ ఉంటాయి తినడానికి. అండ్ వాషింగ్ మిషన్ ఉంది, కుకింగ్ చేసుకునే అన్ని యూటెన్సిల్స్ ఉంటాయి, కుక్కర్స్ ఉంటాయి, ఓవెన్స్ ఉంటాయి. మనం అవన్నీ పెట్టుకోవడానికి ప్యాంట్రీ ఉంటుంది. అన్ని రకాల బౌల్స్ దొరుకుతాయి. ఏది కాదనడానికి లేకుండా అయితే ఇక్కడ ఉంటుందండి. నేనైతే ఈ హోమ్ స్టేని కన్ఫామ్గా మీకు సజెస్ట్ చేస్తాను Malaysia వెళ్తే. చూడండి అసలు ఇక్కడ ఎన్ని రకాల బౌల్స్, ఎన్ని హ్యూజ్ అమౌంట్ ఆఫ్ బౌల్స్ అయితే మనకి ఇస్తారు వీళ్ళు. ఐరన్ బాక్స్ ఉంటుంది, హెయిర్ డ్రైయర్ ఉంటుంది. ఇదిగోండి బిలబిల మాట అని కిందే ఉంటుంది అనమాట. 4th ఫ్లోర్లో ఇక్కడ మీకు అన్నీ దొరుకుతాయి. మా రూమ్ని కూడా చూపిస్తాను. ఇది మేము తీసుకున్న రూమ్ అండి, 2 పర్సన్స్కి. ఇక్కడ మనం హ్యాంగ్ చేసుకోవచ్చు క్లాత్స్ అన్నిటిని. అండ్ అంతేకాదు మా బెడ్ అండి. ఇక్కడ మా హస్బెండ్ వర్క్ చేసుకోవడానికి కూడా చూడండి ప్లేస్ కూడా ఉంది. ఆ రోజు మేము సర్దుతున్నాం, అందుకే బెడ్ అలా ఉంది. అండ్ ఇది వచ్చేసి పూల్ వ్యూ అనమాట. మా రూమ్ నుంచి స్విమ్మింగ్ పూల్ కూడా కనిపిస్తుంది. కాకపోతే నైట్ అయ్యేటప్పటికి నాకైతే సరిగ్గా తీయడం రాలేదండి. ఈ హోమ్ స్టే డీటెయిల్స్ అయితే నేను కింద పిన్ చేస్తాను, కావాలనుకుంటే చెక్ చేయండి.